Honda City ZX GXI model 2007. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుంచి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. బట్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు అయితే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఫస్ట్ వీడియో లైక్ చేయండి. మన ఛానల్లో లో బడ్జెట్లో సింగిల్ ఓనర్ కార్లు, షోరూమ్ ట్రాక్ కార్లు పెడతాం. బట్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Honda City ZX GXI model 2007, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power windows ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. ఏసీ చిల్డ్ ఉంది. 79,000 కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది. Second owner car. Tyres వచ్చేసి 80% టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, కంపెనీ పెయింట్ మీద ఉంది. 100% నాన్ యాక్సిడెంట్ కార్ అన్న. దీని ప్రైస్ వచ్చేసి 155 అన్నారు. ఫైనల్గా 148 అన్నారు. మనమైతే 1,45,000 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. కార్ అయితే 100% non accident car, everything good condition. దీని ప్రైస్ చెప్పినాగా 1,45,000లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. 79,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అన్న. ఓకేనా? లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నెంబర్, పేమెంట్ 1000 రూపీస్ చేసి స్క్రీన్ షాట్ పెట్టండి. మీరు ఒక్కసారి 1000 రూపాయలు చేసుకుంటే మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకోవచ్చు. Power steering, all power windows ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఉంది. ఓకేనా? కంపెనీ లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బట్ పోతే పెట్రోల్ వేరియంట్, మైలేజ్ కూడా 16 అంటున్నారు. ఓకేనా? లొకేషన్ హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. ఇంజన్స్ కూడా చూడొచ్చు. అఫ్రాన్లు, ఫిల్లర్లు, లెగ్ పీసులు టోటల్ ఒరిజినల్ ఉంది. ఎమరాన్ బ్యాటరీ ఉంది. ఇంజన్ కూడా చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఓకేనా? లొకేషన్ హైదరాబాద్. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. బ్యాక్ డిక్కీ స్పేస్ కూడా చూడవచ్చు. లాంగ్ డిక్కీ ఉంది. సెడాన్ కార్. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ ఎవ్రీథింగ్ చెక్ చేసుకోండి. నచ్చితే తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకు 8-9 కార్లు పెడతనే ఉంటా. లో బడ్జెట్లో అందరూ కార్లో తిరగడమే సైకిల్ కోసం లక్ష్యం. మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరూ కార్లో తిరగాలి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Location Hyderabad local. Interest ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. Right, best of luck, have a nice day. Good morning, good morning, good morning.